హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. ఈరోజు మన వీడియోలో javvadu పౌడర్ గురించి తెలుసుకుందామండి. ఈ పౌడర్ని ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. నేను ఒక పూజ వీడియో చేసినప్పుడు, లాంగ్ వీడియో చేసినప్పుడు అండి, ఒక కామెంట్ వచ్చిందనమాట. ఈ javvadu పౌడరు ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి కామెంట్ పెట్టారు. నేను వెంటనే వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మీ అందరికీ ఒకసారి చెప్తున్నానండి. అన్ని పూజా సామాన్లు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. అలాగే ఇప్పుడు ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా ఎక్కువ దొరుకుతుందండి. అలాగే ఆన్లైన్లో కూడా మనకి javvadu పౌడర్ దొరుకుతుంది. మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలా మంచి సువాసన వస్తూ ఉంటుందండి. అటువంటి సువాసనే మన ఇంట్లో కూడా రావాలి అంటే ఈ javvadu పౌడర్ని వాడితే మాత్రం అలాంటి స్మెల్లే మన ఇంట్లో కూడా వస్తుందండి. మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. ఈ పౌడర్ పేరు javvadu అండి, కానీ మనం వాడుక భాషలో జవ్వాది జవ్వాది అని పిలుస్తూ ఉంటాము. ఈ javvadu పౌడర్లో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయరండి. ప్రకృతిలో దొరికేటటువంటి కొన్ని సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలను మాత్రమే వాడి ఈ పౌడర్ని తయారు చేస్తారు. ఎక్కువగా పూజల్లో ఎక్కువ వాడుతూ ఉంటామండి. అలాగే మనం ఇంట్లో కూడా కొన్ని కొన్నిటికి మనం వాడుకోవచ్చండి. ఎలా వాడుకోవచ్చు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. నేను యూజ్ చేసేదే మీకు చెప్తున్నానండి. ఇలా యూజ్ చేయొచ్చు, కొన్ని డబ్బులను కూడా మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ బాటిలు టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. టూ గ్రామ్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్, ఫార్టీ రూపీసే పడుతుందండి. కానీ మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపించే బాటిల్ సిక్స్ గ్రామ్స్ అండి. అది నాకు హండ్రెడ్ రూపీస్ పడిందనమాట. ఇది నేను పూజకి వాడతాను. అలాగే ఇప్పుడు మీకు చిన్నది చూపిస్తున్నాను కదా, ఈ చిన్న బాటిల్ నేను విడిగా ఇంట్లో పెట్టుకుని నేను కొన్ని కొన్నిటికి వాడుతూ ఉంటానండి. అది ఎలా వాడతాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దీన్ని వాడేటప్పుడు మనం చిన్న పెసరగింజ ఉంటుంది చూసారా, అంత పరిమాణంలోనే మనం వాడాలండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, అది కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీరు తెలుసుకోవచ్చు. ఇంకా ఈ javvadu పౌడర్ని ఎలా యూజ్ చేయొచ్చో తెలుసుకుందామండి. మనం పూజకు వాడేటటువంటి పసుపులో, కుంకుమలో, గంధంలో, అలాగే అక్షంతల్లో, పూజకు వాడేటటువంటి ఆయిల్లో కొంచెం కొంచెంగా వేసేసి కలిపేసుకుని వాడామనుకోండి, మంచి వాసన వస్తూ ఉంటుందండి. అలాగే మనకు పూజకు వాడేటటువంటి పువ్వుల మీద కూడా కొంచెం వాటర్లో కలిపేసుకుని ఈ పౌడర్ని మనం పువ్వుల మీద చిలకరించామనుకోండి, పువ్వులు కూడా చాలా మంచి సువాసన వస్తూ ఉంటాయి.
అలాగే మనం బౌల్లో కొంచెం వాటర్ పోసి పువ్వులు వేసి లివింగ్ రూమ్లో మనం అలా ఉంచుకుంటాం కదండి, డెకరేషన్గా అలా ఉంచుకుంటూ ఉంటాము. దానిలో కూడా కొంచెం వేసేసి ఉంచామనుకోండి మంచి స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ మీకు మనీ ప్లాంట్ చూపిస్తున్నాను. ఎవరైనా ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకున్నట్లు అయితే పెంచుకుంటుంటే దాంట్లో కొంచెం మనం వాటర్ మారుస్తూ ఉంటాం కదండి, ఆ మార్చేటప్పుడు కూడా కొంచెంగా వేసేసి మనం ఇలా కదిలించామనుకోండి మంచి సువాసన వస్తూ ఉంటుందండి రూమ్ అంతా కూడా. తర్వాత టిష్యూ పేపర్లో కూడా కొంచెం పౌడర్ వేసి పొట్లాలు నాలుగైదు పొట్లాలు అలా కట్టేసి అల్మరాల్లో కానివ్వండి, బీరువాలో కానివ్వండి, ఒక రూమ్కి ఎక్కడైనా రెండు మూడు అలా పడేసి ఉంచారనుకోండి ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే మనం స్నానం చేసినప్పుడు ఒక్కొక్కసారి మనం బాగా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఈ కొంచెం జవాది పౌడర్ వేసుకుని స్నానం చేసే నీటిలో వేసుకుని మనం స్నానం చేసినట్లయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. వాషింగ్ మిషన్లో మనం బట్టలు వేసినప్పుడు లిక్విడ్తో పాటుగా కొంచెం మన బట్టలు మంచి మంచి స్మెల్ రావటానికి ఏవేవో లిక్విడ్స్ వాడుతూ ఉంటాము. ఆ లిక్విడ్స్ అన్నీ కూడా వాడకుండా కొంచెం జవాది పౌడర్ని అలా వేసామంటే మన బట్టలు కూడా మంచి సువాసన వస్తాయండి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, అలాగే పెద్దవాళ్ళ ఆఫీసులకు వెళ్ళేటప్పుడు, బయటికి ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఈ జవాది పౌడర్ని కొంచెం చేతిలో వేసుకుని కొంచెం ఒక డ్రాప్ వాటర్ వేసేసి కలిపేసి మన బట్టలు కనుక కొంచెం రాసేసుకున్నామంటే ఇంకా పర్ఫ్యూమ్తో పని లేదండి, చాలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనమాట. మనం వంట చేసేటప్పుడు ఉల్లిపాయ కట్ చేసినప్పుడు అండి ఆ స్మెల్ అంతా కూడా చేతులకి అలాగే పట్టుకుని ఉంటుంది. అలాగే చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ మనం క్లీన్ చేసినప్పుడు ఆ స్మెల్ అంతా కూడా మన చేతికి పట్టుకుని అలాగే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు కొంచెం జవాది పౌడర్ వేసుకుని వాటర్ వేసుకుని ఇలా మనం చేతులకి ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి ఆ స్మెల్ అంతా కూడా పోతుంది, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కూడా కొంచెం జవాది పౌడర్ వేసేసి వాటర్లో మనం ఇల్లు తుడుచుకొచ్చాము అంటే కూడా మంచి సువాసన వస్తుందండి. ఇంట్లో ఎక్కడా కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. వర్షాకాలంలో మనకి ఇల్లు తుడిచిన తర్వాత ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది దోమల వలన. అలాంటి స్మెల్ ఏమీ రాకుండా ఉండాలంటే కొంచెం జవాది పౌడర్ని వేసి ఇల్లు క్లీన్ చేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి సువాసన ఉన్నట్లయితే మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.